బాగుంది మామ, ఇట్లా ఫార్మల్గా నాగమైత కర్రీ పాయింట్లో కృష్ణానగర్లో తిరిగే నువ్వు, నేను ఈరోజు ఇక్కడ కూర్చొని సితార్ ఎంటర్టైన్మెంట్స్లో ఓకే అఫీషియల్గా కాకుండా ఇన్ఫార్మల్గా.
సరే, ఇప్పుడు ఇన్ని రోజులు దాంట్లో నీకు నా గురించి గుర్తున్న ఫస్ట్ ఇన్సిడెంట్ కానీ, ఫస్ట్ నన్ను చూడగానే ఏమనిపించింది నీకు?
ఒకటి దేవుడితో పెళ్ళి అవుతుంది, మన అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళ అన్నయ్యదో ఎవరిదో ఆటోలో పోవాల్సి వచ్చింది.
ఆ, ఆ, ఉమ్,
మనం 180 రూపాయలు అడిగిండు వాడు ఆటోకి.
ఉమ్,
నువ్వేం చేసినావు? 140 ఉంది మన దగ్గర, మన దగ్గర కూడా కాదు అది వేరే వాడి దగ్గర.
ఉమ్, ఆ, ఆ.
సో వాడు నిజంగానే అదే నీకు గుర్తుందో లేదో నాకైతే క్లియర్గా గుర్తుంది, 140 వేరే వాడి దగ్గర, 140 ఉందిరా అంటే అప్పుడు నువ్వేం చేసినావు?
ఆ. ఉమ్. నేనేం చేయలేదు, నీ ప్లాన్ అది.
నాదేం కాదు, ఫస్ట్ నువ్వేం చెప్పినావు ఆటో డ్రైవర్కి?
ఆ,
అన్న 140 ఇస్తాము, అక్కడికి వచ్చిన తర్వాత కద్దుకా కీరు, తర్వాత ఇంకోటి ఏదో డబల్ కమీటా మొత్తం లోపల ఉంటాయి, నువ్వు మాతో పాటు వచ్చి భోజనం చేయని చెప్పి చేసినావు నువ్వు.
ఆ, ఆ, ఉమ్,
ఆ రోజు అనిపించింది what a visionary, అంటే వీడు వెళ్ళాలంటే ఎక్కడికైనా వెళ్ళిపోతాడు, ఏదో ఒకటి చేసి వెళ్ళిపోతాడు అని. అది నాకు ఫస్ట్ అనుదీప్ అంటే గుర్తొచ్చే మ్యాటర్లో అది కూడా ఒకటి.
ఆ.
ఇంకోటి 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 గుర్తొచ్చింది మామ, ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ షూట్ చేద్దామని చెప్పి మీ ఊరికి పోయినాం సంగారెడ్డికి.
సంగారెడ్డికి. అవును
అదే అప్పుడు నువ్వు చెప్పావు కదా, అరే ఇదంతా మందేరా సంగారెడ్డి ఏదైనా చేయొచ్చు అని చెప్పి.
అవును.
అలా అపార్ట్మెంట్ దగ్గర తీసుకుపోతే మీ వాచ్మెన్ ఆపిండు, బాబు ఎవరు ఫస్ట్ ఏమో నువ్వు ఇచ్చిన బిల్డప్ ఇదంతా మందే అపార్ట్మెంట్ అని చెప్పి పోతుంటే వాడు వాచ్మెన్ ఆపిండు. అప్పుడు ఫలానా సార్ వాళ్ళ కొడుకు అని మీ తమ్ముడు వచ్చి చెప్తే తప్ప వాడు లోపల పంపలే.
ఆ. అంటే వాడు ఆ రోజే జాయిన్ అయ్యిండు, సో తప్పు వాంది, నాది కాదు.
ఆడు ఎవరిని ఆపలేడు మరి, మనల్ని ఆపిండు.
అదేలే.
సరే ఓకే అది అయిపోయింది. దాని తర్వాత డిన్నర్ చేద్దాం పోతే మీ ఫ్రెండ్ మనము 5 మంది డిన్నర్ చేసినాం.
ఉమ్, ఉమ్,
కానీ నాకు లైఫ్లో ఫస్ట్ టైం మామ నేను చూడ్డం సంగారెడ్డి దాబాలోనే జరుగుతుందా ఇది అని.
ఉమ్, ఆ, ఆ.
ఇప్పుడు 20 రూపాయలు ఇడ్లీ, 100 రూపాయలు బిర్యానీ అంటే దానికి బేరం ఎవడు ఆడు. కానీ నువ్వు ఆడినావు మామ ఆ రోజు.
అవునా?
అంటే యాక్చువల్లీ 2 బిర్యానీలు ఒక ఫ్రైడ్ రైస్ ఇట్లాంటి ఏదో తీసుకున్నాము, మొత్తం కలిపి 850 రూపాయలు అయితే నువ్వు చూడనా 650 రూపాయలు కానీ నేను షాక్ ఫస్ట్, ఏమా మాట్లాడుతున్నావు అని.
ఆ, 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 ఆ,
ఏ ఇస్తాడు ఉండండి వాడు 650 కాదన్నా 700 700 700 అంటే అప్పుడు నువ్వు ఏం చేసినావు?
ఆ, ఆ,
ఓకేరా 700 అని చెప్పి 5 మందికి ఛాయ్ ఇచ్చేసాను. ఛాయ్ 15 రూపాయలు, ఛాయ్ 15 రూపాయలు. సో 75 రూపాయలు వాడికి బొక్క పెట్టించినావు నువ్వు.
ఆ.
ఏనా నిజంగానే చేసాము
యా, అంటే ఇది మన ఇద్దరం అప్పట్లో అట్లా ఉండేటోళ్ళం అది.
మన ఇద్దరు ఏంది మామ, నేను ఫస్ట్ టైం చేశాను నేను. సో అది ఒకటి గుర్తొచ్చింది.
ఓకే.
ఇంకేమున్నాయి అనుదీప్ గురించి? పాపం చాలామంది అడుగుతున్నారు మామ నీది ఏం చదివినా అని.
ఆ, ఆ,
సో వాళ్ళకి అప్పట్లో నవీన్ చెప్పిండు కదా, జీవితాన్ని చదివిండు అని.
యా, అవును.
అవునా?
అది కాదు, నవీన్ చెప్పింది అవును, నేను చదివింది అవును కాదు.
అవును, నువ్వు నవీన్ చెప్పింది నువ్వు చదవడం అయితే కాదంటున్నావా?
అవును అంతే. అది కాదు కాదు. ఆ, అవునా?
లేదు లేదు మామ నువ్వు చదివినావు నువ్వు, లేకపోతే ఆటో వాడికి అన్నం పెట్టిస్తానని చెప్పి, లేకపోతే ఈడెవడు వాడు 50 రూపాయలు తగ్గించుకోకుండా 75 రూపాయలు బొక్క పెట్టించుకుంటూ చూడు, అస్సలు మామూలు మ్యాటర్ కాదు అది. మా ఫస్ట్ టైం డైరెక్టర్గా పిట్టగోడ సినిమా రిలీజ్, తర్వాత జాతిరత్నం రిలీజ్.
ఆ, ఉమ్, అవును అవును.
ఫస్ట్ పిట్టగోడ ఎక్స్పీరియన్స్ చెప్పు, రిలీజ్ ఎక్స్పీరియన్స్.
రిలీజ్ ఎక్స్పీరియన్స్ ఒకటి ఏం గుర్తుందంటే, పిట్ట కూడా సినిమా ఫ్లాప్ అయినా కానీ నువ్వు థియేటర్ బయటకు వచ్చి గట్టి గట్టిగా సినిమా సూపర్ హిట్ అని చెప్పి మైక్లో ముందు
ఆ వీడియో దొరకదు యూట్యూబ్లో, అట్లా మేనేజ్ చేసినాం.
ఆ వీడియో దొరికితే బాగుండు.
కానీ నాకు మస్తు నచ్చింది మామ. నాకు సినిమా లేదు మామ, అంటే మన బ్యాచ్లో ఒక డైరెక్టర్ అయ్యిండు, ఆడి సినిమా ఫినిష్ చేసిండు. కానీ ఫస్ట్ మంచిగా అనిపించింది. కానీ జనాలకు అసలు దొరకదు తెలుసా మామ అది.
అవునా అది?
ఏమో అంటే పెట్టకూడదు, చాలా మంది అడుగుతారు, మస్తు బాగానే అనిపిస్తుంది.
ఓకే. అంటే జనం అసలు ఫీల్ అయినావా ఫ్రెండ్ ఒకటి పాపం సినిమా తీసిండు ఫ్లాప్ అయిందన్న ఫీలింగ్ ఉందా నీకు? ఫస్ట్
నేనే ఎక్కువ ఫీల్ అయినా మామ, నువ్వే సిగ్గు లేకుండా తిరుగుతున్నా.
గుర్తుంది మామ, నువ్వు మెసేజ్ చేసినావు నాకు 2-3 డేస్ తర్వాత. నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటే నువ్వు ఫోన్ చేసి ఎందుకు ఫోన్ కలుస్తలేదు అని, కానీ యాక్చువల్గా నువ్వు భయపడ్డావు, ఏంది వీడు ఏంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని. బట్ నేను క్యాజువల్గానే చేసుకున్నా అని తర్వాత తెలిసి ఇంకా బాధపడ్డావు.
అప్పుడు ఇంకెక్కువ బాధపడ్డా, వేరే రకంగా బాధపడ్డా నేను. కానీ మా ఫోన్ మెసేజ్ అంటే నాకు అది గుర్తొస్తుంది మామ. అదే నువ్వు మా డాడీ నెంబర్ తీసుకొని ఆయనకి ఫోన్ చేసి ఉట్టుటినే, ఎందుకు అంకుల్ అట్లా ఒక్కగానొక్క కొడుకు వాడిని ఎందుకు అట్లా వదిలేసారు మీరు, అని ఇండస్ట్రీ నుంచి పంపించేసి పెళ్లి చేసి ఒక్కగానొక్క వారసుడు, వాడో వారసుడిని కనాలి, మాదో రాయల వంశం లాగా నువ్వు అట్లాంటి అన్నీ చేస్తూ ఉంటావు కదా, అలా ఎందుకు అట్లా అంటే ఫ్రెండ్స్ తోటి వాళ్ళ ఫ్యామిలీలో ఇలా చిచ్చు పెడితే నీకేమొస్తుంది?
అవును. చిచ్చా చిచ్చా చిచ్చ.
చిచ్చే మామ, అది
ఒక ఫ్రెండ్ మంచి కోరుకోవడం చిచ్చ అయితే నేను పెట్టిన చిచ్చే.
చిచ్చే చిచ్చే
మీ డాడీని సంతోషంగా ఉంచాలనుకోవడం చిచ్చ అయితే నేను పెట్టిన చిచ్చే.
చిచ్చే.
ఇంకట్లా ఇంట్లో అంటే ఇంకోటి రెండు చెప్పు.
ఇంకా రెండు నేనే అంది ఇవాళ. ఓకే, నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని కోరకు
నువ్వు పెళ్లి చేసుకొని పిల్ల బావదని సంతోషంగా ఉండాలనుకోవడం చిచ్చ అయితే నేను పెట్టింది చిచ్చే.
చిచ్చే చిచ్చే
అది ఇప్పుడు నేను ఇట్లా చెప్తా, చిచ్చే అని అందరూ అనాలి, ఓకేనా? కళ్యాణ్ జీవితం బాగుండాలి అనుకోవడము చిచ్చ అయితే నేను పెట్టింది చిచ్చే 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 అది.
చిచ్చే చిచ్చే. అవును మామ, నేనే చిచ్చే, ఒక చిచ్చుబుడ్డిలాగా మొత్తం అంతా అట్లా అట్లా లేపినావు అందరినీ.
నువ్వు చిచ్చు పుట్టి నేను ముద్దు బిడ్డమమ్మ.
నువ్వు ముద్దు బిడ్డ మామ, నువ్వు ఈ రోజు నుంచి నువ్వే ముద్దు బిడ్డ.
డన్, ఓకే డన్, ముద్దు బిడ్డ డన్, సంగారెడ్డి ముద్దు బిడ్డ డన్
నారాయణఖేడ్ ముద్దు బిడ్డ, సంగారెడ్డి ముద్దు బిడ్డ, కృష్ణానగర్ ముద్దు బిడ్డ, ఇప్పుడు కొత్తగా జూబ్లీహిల్స్ ముద్దు బిడ్డ.
డన్ డన్.
ఓకే,
ఇప్పుడు నేను ఏదో అడుగుదాం అనుకున్నా, కళ్యాణ్ మంచి డాన్సర్ అని తెలుసు అందరికీ, నువ్వు ఎవరికి తెలీదా?
ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు,
నీకు నాకు డ్యాన్స్ డాన్స్ అనే సినిమాలో ఇప్పటికీ నువ్వు చేసిన డ్యాన్స్ అది ఉంది, వైరల్ కాలేదు.
వైరల్ కాలేదు. చేద్దామని ట్రై చేద్దాం ఈసారి. ఇది వెనకాల బ్యాక్గ్రౌండ్ అంటే డ్యాన్స్ చేస్తాం, అదొక ఆనందం కదా నీకు.
అది ఎగ్జాక్ట్గా ఎన్నో మినిట్కి వస్తుంది.
వద్దు వద్దు, అవసరం లేదు, వాళ్ళు చూస్తారు, ఎవడో ఒకటి చూస్తాడు.
ఒక కాలేజ్ సాంగ్, డ్యాన్స్ సాంగ్, దాంట్లో నువ్వు చేసిన డ్యాన్స్ అది కనుక ఎవరన్నా తీసి కళ్యాణ్ది స్క్రీన్ షాట్ తీసి మనం ఏదైనా దీన్ని ఏమన్నా ప్రమోషన్ లాగా చేద్దామండి. అంటే కళ్యాణ్ ఎక్కడున్నాడో ఆ డ్యాన్స్లో తీసి కనుక ఎవరన్నా సెండ్ చేస్తే వాళ్ళని
ఏం చేద్దాం, విన్నర్గా ప్రకటించి వాళ్ళకు టికెట్ ఇస్తావా?
అట్లా ఏమన్నా చేద్దామండి. Funky నిజంగా ఇది ఉండదు, ఫిక్స్ అండి, ఫిక్స్.
చేద్దాం, వాళ్ళు కొనుక్కుంటారు.
కళ్యాణ్ ఆ సాంగ్లో ఎక్కడ డ్యాన్స్ చేసిండో నీకు నీది నాది ఒకే, సారీ నీకు నాకు డాష్ డాష్ సినిమాలో కళ్యాణ్ డ్యాన్స్ చేసిన బిట్ కాదు కాదు, నీది నాది ఒకే, నీకు నాకు డాష్ డాష్ సినిమాలో కళ్యాణ్ ఎక్కడైతే చేసిండో డ్యాన్స్, ఆ బిట్ కనుక తీసి పంపితే వాళ్ళకి funky టికెట్స్.
నీది.
యా ఫిక్స్.
అమ్మమ్మ ఏంటి మరి పెళ్లి సంగతి ఏంటి?
చెప్పు.
ఏమో అంటే మా అందరినీ లైఫ్లో సెటిల్ చేయడం చిచ్చి అయితే ఇప్పుడు నీ లైఫ్ నేను సెటిల్ చేయాలని కూడా చిచ్చు చిచ్చనా?
చిచ్చే, చిచ్చేనా అది?
చెప్పు, చిచ్చు పెడుతున్నా, నేను కూడా చిచ్చు పెడుతున్నా. ఏంది మరి సంగతి?
పెళ్ళా అది అంటే
ఈ మధ్య సింగిల్స్ అంతా నీ మీమ్స్ కట్ చేసుకుంటున్నారు వాళ్ళు.
ఏమని
How to avoid marriage topic అని ఊహు అని నవ్వేసి అట్లా అట్లా అవాయిడ్ చేసేస్తుంటాట.
అవునా? పెళ్ళి ఇంకొక బుక్ రాస్తున్నావు అమ్మ, దాంట్లో తెలుస్తుంది డీటెయిల్.
ఇదే చెప్పారు తెలుసా నువ్వు 3 సార్లు చెప్పావు ఇలా పెళ్ళి అది చాలా పెద్ద టాపిక్, తర్వాత మాట్లాడదాం, ఇలా అవాయిడ్ చేయాలి అని చెప్పేసి నీ గురించి చేసుకొని.
ఏమని ఏమని? అవును, మీ డాడీ హ్యాపీగా ఉన్నాడా లేదా ఇప్పటికైనా? ఇంక అట్లనే డాడీని బాధపడుతున్నావా?
నేనా
తల్లిదండ్రులను బాధపెట్టి నువ్వేం సాధిద్దాం అనుకుంటున్నావు? అంటే అప్పుడు నీకు గిల్ట్ ఫీలింగ్ ఉండేది కదా, తల్లిదండ్రులు ఎందుకు నేను ఇట్లా మా డాడీని బాధ పెడుతున్నా అని.
అంటే
అంటే మీ డాడీ నా దగ్గరికి వచ్చి ఏడ్చేటప్పుడు అనవసరంగా బాధ పెడుతున్నా వెళ్ళి జాబ్ నేను సీరియస్గా అడుగుతున్నా, నవ్వే టాపిక్ కాదు ఇది.
అంటే నవ్వే టాపిక్ కాదులే, నాకు కూడా అర్థమవుతుంది కాదు.
ఇప్పుడు నవ్వుతున్నావు కానీ నువ్వు మీ డాడీ వచ్చి అప్పుడు నా దగ్గర మా కొడుకుని చూసుకో బాబు అని చెప్పినప్పుడు
చూసుకోకుండా నువ్వు వెళ్ళిపోయినప్పుడు నువ్వేం బాధపడలే.
నేను కరెక్టే, మా డాడీ బాధపడుతుండు. మీ డాడీ గవర్నమెంట్ టీచర్ కదా, గవర్నమెంట్ మా డాడీ గవర్నమెంట్ టీచరే కానీ మా డాడీ బాధపడలే.
మీ డాడీ కూడా గవర్నమెంట్ టీచరే, ఇద్దరు బాధపడ్డారు కదా, ఎవరు బాధపడలేదా? విశ్వనాథ్ గారు ప్లీజ్ మీరు ఇప్పుడు మాట్లాడాలి.
మీ డాడీ గజిటెడ్ హెడ్ మాస్టర్ కదా, అంటే గ్రీన్ పెన్ మీ డాడీది. అంటే ఎంత బాధపడి ఉంటాడు మామ లోపల, ఎవరెవరో వచ్చి
ఉంది గ్రీన్ పెన్ ఉంది, ఎందుకు బ్లాక్ పెన్ వాడుతున్నా?
అది నీకు ప్రతిదీ నీకు కామెడీ.
నాకేం లేదు కామెడీ అయితే.
నేను చెప్పేది ఏంది, ఎవరెవరు వచ్చి మీ డాడీ దగ్గర సంతకాలు చేయించుకుంటారు, సార్ నాకు సంతకం పెట్టుండని గ్రీన్
అవును నేను కూడా చేయించుకున్నాను మామ ఒకసారి, నేను కూడా చేయించుకున్నా ఊరికి ఊరికే నాన్న అంటే పాప ఎవరెవడో వచ్చి సంతకాలు పెట్టించుకుపోతుంటారా, నువ్వేంది ఇట్లా అయినా అంటే నేను కూడా ఒక సంతకం పెడుతున్నా అంతే, హ్యాపీ.
ఏంది దేనికి అంటుండు కాబట్టి. సరే డాడీ పెట్టు నీ సాటిస్ఫాక్షన్ కోసం అని పెట్టించుకున్నాను. అంటే ఎప్పుడు కూడా కరెక్టే సినిమా వదిలేద్దాము మా డాడీ కోసం జాబ్ చేద్దాము అన్నది నీకు ఎప్పుడు రాలే. అంటే మీ డాడీ అంత బాధపడుతున్నా, మీ డాడీ నాకు వచ్చి మీ చెప్పు.
మామ నిజంగా చెప్తున్నా కదా, మా నాన్న బాధపడలే, నువ్వు బాధ పెట్టేటోడివి. ఫోన్ చేసి ఏంది అంకుల్ వాడి పరిస్థితి, నువ్వు అలా చెప్పి చెప్పి ఆయన పాపం ఆయనే అంటుండు వీడు ఏదో రాంగ్ రూట్లో ఉన్నాడేమో అని. ఒకరోజు నాకు కూర్చోబెట్టి అంకుల్ ఏం కాదులేండి మేము ఉన్నాం కదా చూసుకుంటాం చెప్పలే.
నేను అదే మీ డాడీ,
నువ్వు అట్లా ఏం చెప్పలేదు కదా, నువ్వు వెళ్ళిపోయి అనేవాడివి.
మీ డాడీ రిటైర్డ్ అయిండు.
నేను
ఇప్పుడన్నా హ్యాపీగా ఉండడా అంటే లేదా మా కొడుకు డైరెక్టర్ అన్న ఫీలింగ్ ఉందా? ఇంకా బాధ పెడుతున్నావు మీ డాడీని?
నేనా కావాలని నేను బాధపడట్లేదు, కానీ ఏదో బాధపడి ఉంటారేమో.
బాధపడతాడు. ఎప్పుడు ఎందుకు బాధపడతాడు?
అనవసరంగా అనుదీప్ మాట్లాడి ఈ ఇండస్ట్రీ నుంచి దూరం చేద్దాం అనుకున్నానే అన్న బాధ అయితే ఉంది, నిజంగా ఉంది మామ. అప్పుడప్పుడు 2-3 సార్లు బాధపడ్డాడు నాకు. ఒకసారి చెప్పిండు ఇట్లా, అరే అనవసరంగా రా నేను నిన్ను ఆపేసి ఉన్నామే, ఇప్పుడు సక్సెస్ అయినావు కదా ఆపకుండా ఉండాల్సిందని. ఆపడానికి రీజన్ ఎవరా అని ఆలోచిస్తే మా నాన్న ఒకసారి మెసేజ్ పంపించాడు కదా, ఆ ముందు రోజు నువ్వు ఫోన్ చేసినట్టు 3 సార్లు ఫోన్ చేసినట్టు కాలేజ్.
ఆ మెసేజ్ ఒకసారి చదవగలుగుతావు బయటికి?
ఇప్పుడు లేదు కదా మెసేజ్, ఆ మెసేజ్ని అందరికీ చూపించాలని నీ తాపత్రయం దాని ఆ రోజే భయంతో డిలీట్ చేశాను నేను.
కళ్యాణ్ వాళ్ళ డాడీ ఒక మెసేజ్ పంపిండు, బాబు ఈరోజు నీకు నీ బర్త్డే, దయచేసి ఇప్పటికైనా మారి నా బాధను అర్థం చేసుకొని జాబ్ చేసి పెళ్లి చేయి బాబు ఇట్లా అని చెప్పి చాలా హృదయ విదారకరంగా ఒక మెసేజ్ పంపిండు. అది చూసి కూడా కళ్యాణ్ నవ్వుతూ
నేను కాదు, ఆ మెసేజ్లో చూసి నువ్వు మామా ఆ మెసేజ్ ఒకసారి నాకు పంపవా అన్న రియాక్షన్ గుర్తుంది నాకు. ఎందుకు మామ ఏం చేస్తావు మామ నువ్వు ఆ మెసేజ్ తన భయంతో నేను ఆ రోజు ఆ మెసేజ్ని డిలీట్ చేయడం జరిగింది.
నీకు నాకు డాన్స్ డాన్స్లో ఒక సైడ్ డాన్సర్ నుంచి ఈరోజు ఒక స్టార్ డైరెక్టర్ అయినావు. సో
స్టార్ డైరెక్టర్ ఏం కాదులే కానీ మన అంటే నేను డ్యాన్సర్ కాదు మామ, అప్పుడు కూడా అసిస్టెంట్ డైరెక్టర్గానే పోయా.
మాకు డాన్సరే నువ్వు. నువ్వు మ్యాడ్ 2లో ప్రీ రిలీజ్లో చేసిన డ్యాన్స్, సక్సెస్ మీట్లో చేసిన డ్యాన్స్ ఇప్పటికీ నిన్ను ఆడియన్స్
హృదయ విదారకంగా మా నాన్న పంపించిన మెసేజ్ లాగా ఉందా?
లేదు
జబర్దస్త్ ఆట షోస్లో కూడా చేశాను.
చేసిండా?
ఏ లేదు మామ. ఆహా అది మామ అంటుంది సుమాట
మిత్రమండలి సుమాటోలో చేసింది కదా
చేసినాం ఆ రోజే కదా ఫస్ట్ నువ్వే కదా మామ, ఆ రోజు కూడా చెప్పినావు ఇట్లా నీకు నాకు డైజెస్ట్ చేశాను.
చెప్పింది. ఆ రోజు ఎవరు ఎక్కువ విన్నట్టు లేరు, బట్ ఈ రోజు మాత్రం డెఫినెట్గా
దీని మీద కాన్సన్ట్రేట్ చేసి funky ప్రమోషన్ పక్కన పెట్టి చెప్పమ్మా. ఆ రోజు అప్పుడా
అప్పుడు ఎందుకు ఎవరైనా సీరియస్ తీసుకోలే. బట్ ఇప్పుడు ఈ సినిమాలో కళ్యాణ్ డ్యాన్స్ చేసిన బిట్ కనుక ట్విట్టర్లో అందరు పెట్టి కళ్యాణ్ని అంటే అది
ఎందుకు వచ్చాను రా funky ప్రమోషన్స్ కానీ అనిపించిన కానీ ఇలా చేయకపోతే నీకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
అన్నట్టు లేదు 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 లేదు.
లేదు మమ్మ మంచిగా అనిపించింది నువ్వు అడిగిన క్వశ్చన్ కంటే అప్పుడు గుర్తొచ్చింది. నీకు నాకు డైరెక్ట్ చేసేటప్పుడు అయితే అసలు హోప్ లేకుండే, బట్ ఎప్పుడో ఒక ఐడియా నమ్మాలంటారు కదా, ఆ టైంలో ఎందుకో ఈ డైరెక్టర్ అవుతాడని నిన్ను చూసి అనిపించింది. అప్పుడు నీతో పాటు ట్రావెల్ అవుతూ నువ్వు అవ్వడం, తర్వాత మేము అవ్వడం, ఇదంతా బాగుంది. ఇప్పుడు మన బ్యాచ్లో కొంతమంది అవుతున్నారు, నెక్స్ట్ బ్యాచ్
ఎస్, వీళ్ళందరూ తొందరలో డైరెక్టర్లు అయిపోయి
వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ లైఫ్లో కూడా నువ్వు చిచ్చు పెట్టి
ఫ్రెండ్స్ డైరెక్టర్లు అయ్యి వాళ్ళ లైఫ్ బాగుంది అది చిచ్చు అనుకుంటే ఎస్ నేను పెట్టేది చిచ్చే, ఓకేనా?
మామ ఇట్లా అన్నా. ఓకే
ఫ్రెండ్స్ హ్యాపీగా ఉండడం చిచ్చు అయితే నేను పెట్టేది చిచ్చే.
చిచ్చే చిచ్చే వాళ్ళు సక్సెస్ అవ్వాలని కోరుకోవడం చిచ్చే చిచ్చే చిచ్చే.
వాళ్ళు సక్సెస్ అవ్వాలని కోరుకోవడం నేను పెట్టేది చిచ్చే అయితే ఏంది?
ఈ లాస్ట్ చిచ్చు అనేది కొంచెం రీసౌండ్లో రావాలి. చిచ్చే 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 చిచ్చే, అది కొంచెం అట్లా చేయండి.
రీజన్ రావాలి. చిచ్చే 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 చిచ్చే. సరే మామ, నేను ఈ funky ప్రమోషన్స్ బాగా జరగాలని రావడం చిచ్చు అయితే ఇది కూడా చిచ్చే.
నేను
చెప్పు చిచ్చే
చిచ్చే ఈ funky ప్రమోషన్స్ బాగా జరుగుతుంది అనుకోవడం చిచ్చే అయితే నేను పెట్టడం చిచ్చే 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 చిచ్చే.
అని నేను కోరుకోవడం చిచ్చే అయితే చిచ్చే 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 చిచ్చే.
ఓకేనా? డన్.
మామా చాలా ఇంకా అంటే నువ్వు చూస్తుంటే మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూకి వచ్చేటట్లేవు. సో కనీసం మనం ఇంకా ఇంటర్వ్యూ కంటిన్యూ చేస్తే బెటర్. ఇక్కడైతే ఐడియాలు వస్తలేవు
బయటికి వెళ్దామా?
మామ. అది ఇందాక నువ్వేమన్నా టాపిక్ తీస్తావేమో అనుకున్నాం, బట్ నువ్వేం తీస్తలేవు కాబట్టి సిగ్గు లేకుండా నేనే అడుగుతా.
అంటే ఎప్పటిలాగానే అడుగుతున్నావా? అడు డన్.
ఎప్పట్లాగానే అదే ఓకే. అదే మ్యాడ్ సినిమా రిలీజ్ అయినప్పుడు నీ రియాక్షన్ ఏంది మామ?
మ్యాడ్ నేను ఫస్ట్ ఏడా ప్రసాద్లో చూసిన,
ప్రసాద్ చూసినావు నుంచి శ్రీరాములకి వెళ్ళావు కదా.
ప్రసాద్ నుంచి శ్రీరాములకి వెళ్ళిన. నాకు మైండ్ బ్లోయింగ్ ఎక్స్పీరియన్స్ మ్యాడ్. అసలు హాస్టల్ సీన్ నేను చెప్పినా కదా నీకు, తర్వాత నీకు కాంప్లిమెంట్ ఇస్తే నువ్వు ఇబ్బంది పడి నువ్వు
మామ చాలా చాలా ఇబ్బంది అనిపించింది కానీ బట్ కానీ అదొకటే గుర్తుంది, నువ్వు బయటకు వచ్చి ఆ సినిమా ఇటు పెట్టా అని చెప్పి వెళ్ళిపోయినా చూడు, అదొక్కటే మంచిగా.
లేదు మామ, సూపర్ ఎక్స్పీరియన్స్. ఎస్పెషల్లీ ఆ హాస్టల్ సీను, విష్ణు ఈ సీను, అది అసలు క్రేజీ ఎక్స్పీరియన్స్. థియేటర్ మొత్తం అట్లా బ్లాస్ట్ అవ్వడము నన్ను అసలు
Thank you. సరే ఓకే, అడుక్కొని పొడికి వచ్చి పొగడించుకున్నట్టు.
లేదు మామ, నేను వచ్చేది అప్పుడు చెప్తా అంటే సిగ్గుపడతావు ఇప్పుడు.
ఓకే మామ సరే. అవును ఇప్పుడు అడిగి మరీ సిగ్గుపడుతున్నాను, అంటే అడగకుండా ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్ వచ్చింది.
ఏ లేదు లేదు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అది.
మామ ఏదైనా ఇప్పటికైనా టిఫిన్ పెట్టిస్తే నువ్వు కొంచెం, అంటే ఎప్పుడు టిఫిన్ పెట్టించలే కదా అందుకనేసి అది గుర్తొచ్చింది.
సరే ఏం తింటావు? కానీ వాళ్ళు చిచ్చు పెట్టిరో లేదో ఈ టైంకి వండుతారా?
ఏదో మరి ఇంకా బ్రాండ్ వద్దులే మామ, టిఫిన్ వద్దులే, టిఫిన్ వద్దు, టిఫిన్ వద్దు.
అదే
ఇది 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 చెప్పు మామ, మన ఫస్ట్ టైం అంటే నాకు తెలుసు, బట్ ఆడియన్స్ ఎవరైనా చూసేటోళ్ళకి ఫస్ట్ టైం నీకు 70 లక్షలు ఎంత వచ్చినప్పుడు టీడీఎస్ కట్టాలి, జిఎస్టీ కట్టాలన్నప్పుడు నీ ఫీలింగ్ ఏంది?
ఆ టైంలో మనకేం తెలుసు మన ఇద్దరికి టీడీఎస్ జిఎస్టీ.
నాకు ఇప్పటికి సరిగ్గా తెలియదు, నీకైతే అసలు తెలియదు మామ. చెప్పు నిజంగానే హానెస్ట్గా టీడీఎస్ ఫుల్ ఫామ్ ఏంది?
టీడీఎస్ఆ? టీడీఎస్ కంటే పెద్ద ఉంటుంది, ఉంటుంది ఫుల్ వన్ టీడీఎస్ కంటే పెద్ద ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది అనుకున్నా నేను.
ట్యాక్స్ డిడక్షన్ అంటే
ట్యాక్స్ మామా, ఓ అమ్మా అసలు రిడిట్
సర్వీసా?
సర్వీస్ కాదు ఇంకటి ఏదో ఉంటుంది,
సూపర్విజనా అంటే
నాకు కూడా తెలియదు. సరే ఓకే, జిఎస్టీ
ఏది జిఎస్టీయా? జిఎస్టీ తెలియదు మామ. జిఎస్టీ ఏది?
జిఎస్టీ కానీ అడుగుతున్నావు నువ్వు 3 lakhs plus GST, 6 lakhs plus GST అని అడుగుతున్నావు ఈ మధ్య.
జిఎస్టీ ఏదండి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుసా GST full form?
G G G Goods service అది మామ, అది
God sex truth, అది ఆర్జీవి తీసిన, అది వేరే. నువ్వు ఆర్జిఎస్టీ అడగలేవా? ఈ మనీ జిఎస్టీ అడిగినా?
మనం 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 జిఎస్టీ,
మనీ జిఎస్టీ అంటే అది యా అట్లా అది అనుకో.
గాంధీ సర్వీస్ ట్యాక్స్, goods service tax అయి ఉంటుంది మామ.
యా
మామ ఇది ఒకటి హానెస్ట్ డౌట్, జాతరత్నాల నుంచి చూస్తున్నా, మధ్యలో చాలా సినిమాలు ప్రమోషన్లు అంతా అబ్జర్వ్ చేస్తున్నా. ఈ సినిమా గురించి తప్ప ఇంకా మనకి పనికి మనల్ని మాట్లాడి మాట్లాడదాం కానీ ఎందుకు సినిమా ప్రమోషన్లో సినిమా గురించి మాట్లాడు?
బోర్ కొడుతుంది కదా ఆడియన్స్కి సినిమా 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 అంటే మన సినిమా గురించి మనమే చెప్పుకుంటే
మరి పర్పస్ ఆఫ్ ప్రమోషన్ అది కదా.
అదేనా? అంటే
అదేనా? అంటే ఇప్పుడు funky ఎందుకు చూడాలంటే ఇప్పుడు ఏంటి వీళ్ళే ఇంత ఫంకీగా ఉంటే ఇంకా సినిమా funky ఎట్లా funky అట్లేం లేదా?
అట్లా అని కాదు, బోర్ కొడుతుంది కదా అని వాళ్ళకి అంతే.
అదేలే, అన్ని
వాళ్ళు ఏదైనా చూస్తే ఎంటర్టైనింగ్గా చూడాలి, లేదంటే చూడొద్దు అన్నది ఫీలింగ్ అంతే.
చూడొద్దు. కరెక్ట్.
సినిమా అది ఇంకో అంతే.
ఇది సపరేట్ కంటెంట్.
టీజర్ ట్రైలర్ ఎట్లా కూడా వస్తాయి కదా అంతే.
కరెక్ట్.
ఇప్పుడు ఎట్లా కూడా దీనికి మళ్ళీ వెనకాల ఏమంటారు స్టార్టింగ్ అండ్ బెటా.
ట్రైల్ మధ్యలో ఎంట్రీ ఊరికి ఎట్లా ఎంట్రీ ఇచ్చేవాడు.
ఓకే, కాక్టైల్ అది ట్రై కాక్టైల్ అంటారు దీన్ని. Okay okay okay. So అట్లా అట్లా కాదు, టీజర్ ట్రైలర్ అంటే టీజర్ ట్రైలర్ బాగుంటే చూస్తారు, లేదంటే చూడరు అంతే.
కాక్టైల్ అంటే మందనా? బాగుంటే చూస్తారు, లేకపోతే చూడరు.
ఇది జస్ట్ ఎంటర్టైనింగ్ అంతే.
బట్ ఇంకా మనం ప్రమోషన్ ఎందుకు చేస్తున్నాం ఇప్పుడు?
ప్రమోషనా వస్తుందని చెప్పడానికి date yes 2026.
ఫిబ్రవరి 13 వస్తుంది ఊరికి, అదొకటి date 2026. ఇందాకే గంట బ్యాక్ ట్రైలర్ చూడడం జరిగింది. అదే అదంతా చూస్తుంటే మొత్తం ఫ్యామిలీ వాల్యూస్ అదంతా.
మొత్తం అవును.
అదే ఇదంతా చూసినా నీకు ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయని నాకు అంటే అట్లా కాదు, ఫ్యామిలీ వాల్యూస్ గురించి
వాల్యూస్ అదే నీకు నీ ఎక్స్పీరియన్స్ చెప్పు. నువ్వు పెళ్ళయింది, నువ్వు పుట్టింది ఎక్కడ?
అయింది.
హాస్పిటల్లే కానీ అంటే ఊరు
హాస్పిటల్లో కాదు, నేను ఇంట్లోనే, మంగళంపేట.
ఇంట్లో పుట్టినావా నువ్వు? హాస్పిటల్లో పుట్టలే ఎందుకు?
హాస్పిటల్లో ఉండలే. అదే అదే క్రేజీ, మా ఊర్లో హాస్పిటల్ లేదు. ఏం చేయమంటావు?
ఓకే, ఇప్పుడు నువ్వు మంగళంపేటలో పుట్టింది, మీ అత్త ఇప్పుడు పెళ్ళయింది నల్లజర్ల.
పుట్టింది నల్లజర్ల.
సో మంగళంపేటలో ముద్దు బిడ్డవు, నల్లజర్లకు అల్లునివి.
నల్లజర్ల.
సో చెప్పు నీకు మంగళంపేట.
నాకెందుకో నువ్వు నా ఫ్యామిలీలో చిచ్చు పెడతావు మళ్ళీ చిచ్చు.
సో చెప్పు నీకు అమ్మ నాన్న వాళ్ళ ఊరు ఇష్టమా, అత్తమ్మ వాళ్ళ ఊరు ఇష్టమా?
వాళ్ళు అమ్మ నాన్నలు ఇష్టం.
అత్తమ్మ వాళ్ళంటే కొంచెం ఇరిటేటింగ్ ఆ టైప్లో ఉంటుందా?
ఇరిటేటింగ్ ఇంకా పోలేదు కదా ఇంకా.
మా
మామ ఎందుకు మామ లేదు ఇంకా ఇంకా అంటే ఒకటోసారి వెళ్ళా, బట్ it's good.
అదే మామూలుగా ఆడుతున్నా మామ, అంటే మన ఇరిటేషనా ఇంకా? సో ఎట్లుండే ఫస్ట్ కొత్త అల్లునికి వాళ్ళు ఏమేమి ఫ్యామిలీ అంటే ఎట్లా?
చిచ్చు అని నువ్వు చెప్పి పంపిస్తావు కదా, ఏది పడితే అది తినక పెట్ట, ఈ స్వీట్లే తినని. సో మంచిగా ఉండే మామ first Sankranti, it was good.
అవునా?
2 రోజులకు నువ్వే పిలిచేసావు కదా షూటింగ్ ఉందని.
నల్లజర్ల అంటే ఇది మన ఇటే కదా, తూర్పుగోదావరి దిక్కే వస్తుంది కదా. సో చెప్పు ఏమైనా ఎక్స్పీరియన్స్లో ఎట్లా అల్లునికి ఏం చేశారు, అల్లుని కోసం అత్తమ్మ ఏం చేశారు, వాళ్ళు నిన్నేమన్నా గొడవలు ఏమన్నా అయినాయా?
అదే ఎక్సైట్మెంట్ నీకు.
వెళ్ళి ఎగ్జాక్ట్
ఇప్పటికైతే అవ్వలేదు మరి.
సో ఇప్పుడు అది ఎందుకు funky ప్రమోషన్స్లో మా అత్తగారు మా అమ్మగారు వాళ్ళ చిచ్చు ఎందుకు?
లే. చెప్పినావు కదా ఎందుకో మా అత్తమ్మకు మా అమ్మకు పడట్లేదని చెప్పినావు కదా అది.
అవునా, నేను చెప్పానా? చెప్పలేదా? ఓహో చెప్పలేదు, అంతే. ఉన్నాయి గొడవలు అయితే ఉన్నాయి అట్లంటా.
ఒకసారి మాట్లాడా మీ అమ్మతో వచ్చి మాట్లాడన్నా.
వద్దు మామ, నువ్వు ఒక్కసారి మాట్లాడినందుకే నా లైఫ్ నాశనం అయిపోయింది. పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పి నువ్వు నాకు చెప్పినా బాగుంటుండే.
నాకు మీ నాన్న ముఖం చూడలేక మీ డాడీ ఫేస్ ఇంత అవుతుండే మామ, రోజు బాధపడి ఇంత అవుతుండే.
బాధపడి ఎంత అవుతున్నాను
నాకు ఎందుకో మీ డాడీ బాధ చూడలేక నీకు పెళ్ళి చేయాలని, మీ డాడీ గురించి నువ్వు ఎట్లా కూడా పట్టించుకోవు కనీసం, నువ్వు నేను పట్టించుకొని నీ పెళ్ళి చేస్తే, అందుకే అది కంకణం కట్టుకొని నీ పెళ్ళి చేసిన.
అమ్మా. నువ్వన్నా పట్టించుకొని. అవును, ఎక్కడ కంకణం అది?
కంకణమా అది ఏలా తీసేసి.
పెళ్ళి అయిపోయింది కాబట్టి తీసి పడేసినాం, ఇంకా ఇంకా వేరే వాడికి కడతావు కంకణం. సరే ఏంది ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చినావు అసలు?
ఇప్పుడు మీ మామయ్య ఉంటాడు కదా,
ఉంటాడు.
సో ఎట్లుంటుంది నీకు మీ మామయ్యకు? అంటే చూడంగానే భయపడరా వీడు అన్నట్టు మీ డాడీ నీకు అట్లా చెప్తున్నా మామూలుగా అట్లా.
అయ్యమ్మా
మీ మామయ్యకి నిన్ను చూసి ఆ ఫీలింగ్ ఏమన్నా?
నన్ను చూస్తానా ఏమో ఆయన అడగాలి, నాకేం తెలుస్తుంది. నాకైతే అట్లా అనిపించదు, నాకైతే అట్లా అనిపించదు, మంచిగా ఉంటాడు.
పైకి అంటే పైకి బాగానే ఉంటారు,
పైకి బాగుంటాడు ఏదో మామ, నిజంగానే బాగుంటాడు.
బాగుంటారా?
బాగుంటాడు, నాతో మంచిగా ఉంటాడు.
అంటే ఏ రకంగా ఏమి ప్రస్తుతానికైతే ఏం ప్రాబ్లమ్స్ లేవు
ఇప్పుడు వస్తాయి. ఇది చూసిన తర్వాత ఏదో వీడేదో 50-50 చెప్తున్నాడు ఏంటో, ఏదన్నా డౌట్ ఉందా అన్న ఆ యాంగిల్లో వచ్చేటట్టుంది.
అవునా?
నిజంగానే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఈడు funky ప్రమోషన్కి ఎందుకు వచ్చిండు మామ? నాకు ఒకటి ఉండిపోయింది మామ, మ్యాడ్ సినిమా అప్పుడు నేను క్లైమాక్స్ షూట్ చేస్తుంటే నువ్వు తీసుకున్న ప్రమోషన్స్, లేదు ఫంకీకి మామ చేస్తలేడు, మనం ఏదైనా చేయాలని వస్తే నువ్వు నా లైఫ్ చిచ్చు పెట్టేటట్టు మళ్ళీ.
చెప్పు. అవును. సో నాకు చేయాల్సింది హెల్ప్ ఒకటి మ్యాడ్కి నేను చేసిన కాబట్టి ఫంకీకి నువ్వు ఇంకా కొంచెం అంటే ప్రమోషన్లు ఏమన్నా చేద్దామా?
ఏం చేయాలి? ప్రమోషన్ చేద్దాం మామ, నువ్వేమంటే అది.
డన్ డన్.
పైగా నీ ప్రమోషన్స్ బాగున్నాయి కదా.
నేను మ్యాడ్కి నీకంటే ఎక్కువ నేను కనిపించిన, సో ఫంకీకి నాకంటే ఎక్కువ నువ్వు కనిపించాలి.
అవును కాదు, ఏంది ఈ మధ్య అసలు నేను రాను ప్రమోషన్స్కి, ఇది ఎందుకు మామ?
అదే అంటే
కాదు మనం ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాం మీడియా ముఖంగా, అది చెప్పేద్దాం. అదే మామ, నాకు పాపం నిన్ను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంటుంది నాకు. ఎప్పుడైనా ప్రమోషన్కి నువ్వు వెళ్ళి వచ్చిన రాత్రి నాకు ఫోన్ చేసి, ఏంద్రా ఇది, మనకి ఏంద్రా ఈ టార్చర్, అసలు ఎందుకు ప్రమోషన్కి పిలుస్తున్నాను నన్ను, ఇదేమో సినిమా టీజర్ బాగుంటే చూస్తారు, ట్రైలర్ బాగుంటే చూస్తారు, అంతేగాని ఇట్లా ప్రమోషన్కి వెళ్తే చూస్తారా అని అంటావు.
అవును.
మళ్ళీ కట్ చేస్తే సాయంత్రానికి శ్రీలీల పక్కన కూర్చుంటావు నువ్వు, ఎందుకు అట్లా?
అంటే ఎందుకు అట్లా అంటే ఫోన్ ఎందుకు అట్లానా, శ్రీలీల పక్క ఎందుకు అట్లా రెండా?
రెండు, నాకు ఫోన్ చేయడం ఎందుకు, మళ్ళీ శ్రీలీల పక్కన కూర్చుంటే నేను బాధపడుతుండే, పాపం మామని ఎందుకు అనవసరంగా ఇబ్బంది పెడతారు, మంచి పిల్లల్ని ఇట్లా ఇబ్బంది పెట్టేస్తున్నారని. అదేం ఇబ్బంది ఏం లేదు నాకు అన్నట్టు నువ్వు వెళ్తావు సాయంత్రానికి
అంటే అట్లని కాదు, అంటే ఇప్పుడు చాలా టైట్గా ఉంటుంది కదా షెడ్యూల్, అంటే మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ చూస్తాం.
శ్రీలీలకు.
అంటే ఈ టైంలో ప్రమోషన్స్ పిలుస్తూ ఉంటే కొంచెము ఇప్పుడు నువ్వు ఎట్లా మ్యాడ్ టైంలో మీ బిజీగా ఉండి నన్ను చేసినావు అట్లా.
నీకు ఇబ్బందిగా ఉన్నా అవును మామ. అంటే అప్పుడు నువ్వు ప్రమోషన్ స్టార్ మామ, సో మామ ఉంటేనే మాట్లాడితే చూస్తారనేసి ఒక ఆశ, అందుకనేసి నేనేం రాలేదు.
సో ఇప్పుడు నువ్వు ఆ స్టేజ్ నువ్వు ఇప్పుడు అట్లా వచ్చినావు కాబట్టి
లేదు మామ అట్లా కాదు, నువ్వు ప్రమోషన్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు కానీ పాపం నిన్ను ఇబ్బంది పెడుతున్నారు ఆ విషయంలో అయితే నాకు అనిపిస్తుంది
లే ఇబ్బంది అట్లా ఏం లేదు, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టట్లేదు, అట్లేం లేదు.
ఇబ్బంది పెట్టట్లేదు. అయితే ఓకే, నెక్స్ట్ ఇంకా వస్తుంది నీకు, రేపు ఎల్లుండి మళ్ళీ ఫోన్ వస్తాయి,
ఇబ్బంది అదే అవునా? పెడతారు, ఇబ్బంది పెడతారు, పెడతారు.
ఇబ్బంది పెడతారు. సో ఇప్పుడు నీకు వాళ్ళకి చెప్తాము.
మీ మామయ్య ఇప్పుడు మీ మామయ్యకి మీ డాడీకి ఎట్లుంటుంది?
ఓ అమ్మ అసలు ఏదో
లేదు మామ, లేదు లేదు మామూలు అడుగుతున్నా, మీ మామయ్యకి మీ డాడీకి ఎట్లా బావా అని పిలుచుకుంటారా?
బావగారు అంటే వాళ్ళు ఈస్ట్ కదా, బావగారు అని పిలుచుకుంటారు.
ఈస్ట్ సైడ్ బావ గారు, మా సైడ్ మా సైడ్ గారు అన్నారు బావ.
గారు అమ్మ కొన్నిసార్లు బావగారు అండి అని కూడా అంటారు.
సో మీ ఇప్పుడు అటు సైడ్, అటు సైడా? సో మీ డాడీ మీ మామయ్య ఇప్పుడు కొట్టుకోలే?
ఇంకా కొడుకు ఇప్పటి వరకు అయితే కొడుకోలే లేదు.
కానీ నేను వస్తా మామ, నేను వచ్చి నేను ఒకసారి నన్ను పిలవలేవు మీ ఇంటికి లంచ్కి, పెళ్ళైంది
వద్దు మామ, నేనెందుకు పిలవలేదు మామ నిన్ను? నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడే లంచ్.
మరి మీ ఫ్యామిలీ అందరు ఉన్నప్పుడు చెప్పు, మీ అత్త మీ అన్న మీ అత్త మామ అన్న అమ్మ నాన్న అందరు వచ్చినప్పుడు పిలువు మామ.
నీకు తెలియదా? నువ్వే కదా పెళ్లి పెద్దవి, ఎందుకు చిచ్చు పెడతావునా?
సరే, అత్త మామ అమ్మ నాన్నతోని మీ ఫ్యామిలీ అందరితో నేను మాట్లాడుకోవడం చిచ్చా అనుకుంటే నేను పెట్టింది చిచ్చే.
చిచ్చు అనుకుంటే చిచ్చే
చిచ్చే. లేదు మా ఒకసారి వచ్చి మాట్లాడాలని ఉంది. నేను ఎప్పుడు మోనికాని కూడా కలవలేదు, చాలా రోజులు అయింది. కలిసి ఒకసారి మాట్లాడి కొంచెం ఫ్యామిలీ మన ఒక పని చేద్దాం, మన సినిమా ఫ్యామిలీ గురించి కాబట్టి, ఫ్యామిలీ వాల్యూస్ కాబట్టి మీ ఫ్యామిలీ అందరితో నువ్వు ఇంటర్వ్యూ చేద్దాం.
మాట్లాడి వాళ్ళందరినీ పిలిపిస్తాను. కానీ గలీజ్ అనిపిస్తాయి కదా మామ నీకు.
అంటే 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 మా ఫ్యామిలీతో చేస్తే గలీజ్ అనిపిస్తుంది, మీ ఫ్యామిలీతో ఎంటర్టైనింగ్గానే ఉంటుంది.
అవి గలీజ్ అనిపిస్తాయి, నువ్వు పెళ్లి చేసుకోలేదు, మంచిగా అనిపిస్తుంది, మంచిగా.
సో
అవును, చిచ్చు పెట్టచ్చు కాబట్టి. మామ ఫ్యామిలీ అంటే గుర్తొచ్చింది, అంటే ఇది చాలా పెద్ద రూమర్, నీకు చింటూ పింకీ అని ఇద్దరు పిల్లలు ఉన్నారని వార్త నిజమేనా?
అవును. ఎక్కడ?
లండన్లో.
లండన్లోనా?
ఏంది అంత బాగా చేస్తున్నావు మామ?
లేని అంటే తల ఇంకా కరెక్ట్ ఎట్లు పోలను ఇంకా
ఇది ఎస్ అన్నట్టు నో అన్నట్ట?
ఎస్ ఎస్ అన్నట్టుందా? లే
ఎస్ అన్నట్టే ఉంది అది. సారీ మామ, సారీ,
నీకు పెళ్ళి అనుకున్నా, పెళ్ళి అయినాక కొంచెం మారుతావు, బుద్ధి వస్తుంది అనుకున్నా, కానీ నీకు ఇంకా నువ్వు మీ డాడీతో నేను
మారుతాను, సేమ్ నీలాగే ఉన్నా ఇంకా అట్లా.
మీ డాడీతో మాట్లాడతా నేను.
చెప్పు చెప్పు.
ఒక నువ్వు ఎట్లుండాలి మా ఒక హెడ్ మాస్టర్ కొడుకు అంటే ఎట్లుండాలి? నువ్వు నలుగురు మధ్యన పోతే రేపు ఇప్పుడు ఇంటర్వ్యూచూస్తే మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు? మీ కొడుకునా సరాడు చిల్లర గాడు
తలెత్తుకోలేరు కదా అసలు, తలెత్తుకోకుండా తిరుగుతుంటాడు పాపం.
అంతే కదా.
అంటే ఫస్ట్ నేను మంచిగా ఉంటుండే మామ, నువ్వు కూడా హెడ్ మాస్టర్ కొడుకు ఓ ఉండొచ్చా మనం ఇట్లా?
అన్న ఒక ఫీలింగ్. ఓహో మనకు నచ్చినట్టు ఉండొచ్చు, బయట కూడా తిరగచ్చు ఇట్లా చిల్లర చిల్లరగా.
సో మన ఇద్దరం హెడ్ మాస్టర్ కొడుకులమే కాబట్టి చెప్పు, ఒక హెడ్ మాస్టర్ కొడుకుగా నీ ఫీలింగ్ ఏంది?
కాబట్టి
ఒక టీచర్, గవర్నమెంట్ టీచర్ కొడుకుగా నీ ఫీలింగ్ ఏంది?
హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు మీ డాడీ మా డాడీ చేసిన ఒకే ఒక పని ఏం తెలుసా? ఇద్దరు same to same, same childhood drama. బేకరీలో వెళ్ళి కూర్చుంటే వాడు బేకరీలో కూర్చుంటే సార్ వాడు రేపు పొద్దున ఏ బార్కు పోతాడని అదే మాట నేను కూడా విన్నామమ్మా.
ఓకే.
సో అప్పుడు ఒక కనెక్షన్ ఫామ్ అయింది, సేమ్ సేమ్ టు సేమ్ మనలాగే ఉన్నాడు అని.
ఓ అవునా? Okay okay.
So ఒక హెడ్ మాస్టర్ కొడుకు ఈరోజు మనం డైరెక్టర్లు అవ్వడం అన్నది చాలా మంది టీచర్లను బాధ పెట్టినట్టే.
అవునా?
వీళ్ళని చూసి ఇంకెవరు తయారవుతారో అని చెప్పేసి మన వాళ్ళు స్టార్ట్ అవుతారు కదా.
లేదు, చాలా మంది టీచర్లు హ్యాపీ కూడా అవుతారు. అంటే నీకు ఇది వచ్చేదా స్కూల్లో పండిత ఏదైనా ఆన్సర్ చెప్పకపోతే పొరపాటున పుత్ర పరమశుంట అది చెప్పేటోళ్ళ?
అవుతారా? నాకు తెలియదు. పండిత పుత్ర పరమ సుంట అందే ఎవ్రీడే
నాకు కూడా అది వచ్చేది, ఏదన్నా పొరపాటున ఆన్సర్ చెప్పకపోతే పండిత పుత్ర పరమశుంట.
పరమ పుత్ర పరమ సుంట. అది టీచర్లకు చెప్పి ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. ఏం సార్ మీ వాడు ఇట్లా చేసిండు.
అదొక దాంట్లో ప్లేజర్. అది ఎప్పుడన్నా అది చెప్పే ఛాన్స్ రాకపోతే, ఇప్పుడు ఛాన్స్ రాలేదు ఈరోజు, అరే అది చెప్పు ఆన్సర్, సంబంధం లేనిది ఒకటి అడిగి పండిత పుత్ర పరమశుంట అయిపోయిందిరా ఈ రోజుకి.
మామ నాకు ఒక ఇంగ్లీష్ సార్ వచ్చి ఫస్ట్ 2 ఆన్సర్లు చూసిండు మామ, తప్పు రాసిన. తర్వాత 23 ఆన్సర్లు రైట్ రాసిన. 23 ఆన్సర్లు రైట్ వచ్చిన తర్వాత వదిలేసాడేమో అనుకున్నా. ఫస్ట్ రెండింటికి కొట్టిండు, మిగతా రైట్. అప్పుడు మళ్ళీ కొట్టుకుని కొట్టి ముందు రెండు ఎందుకు తప్పు రాసినావు అని. సో ఇప్పుడు ఏదైనా నువ్వు చేస్తే మిగతా వాళ్ళు ఓకే, వాడు 20 వచ్చినా ఓకే, బట్ నీకు 23 వచ్చినా తక్కువే. సో అట్లా అదొక
మా సార్కి చాలా ఇది ఉంటుండే, ఆ పండిత పుత్ర పరమశుంట అనేది యూజ్ చేయాలనేది చాలా ఫ్యాసినేషన్ అనమాట.
చాలా ఫ్యాసినేషన్. అవును,
సో నన్ను ఎప్పుడో ఏదో రకంగా నేను ఆన్సర్ అడిగితే కొట్టేటోడు, ఎన్ని ఆన్సర్లు చెప్పినా తెలియని ఒక క్వశ్చన్ అడిగి కొట్టేవాడు.
క్వశ్చన్ అడిగి కొట్టేటాడు.
ఒకరోజు అన్ని చెప్పినా కానీ అరే పండిత పుత్ర పరమేశుంట సార్ అంటే అప్పుడు కొట్టిండు మళ్ళీ అట్లా.
అప్పుడు
సో ఏదో రకంగా ఆ పదం యూజ్ చేయాలి, హ్యాపీ ఫీల్ కావాలి అట్లా.
ఆ పదం యూజ్ చేయాలి. అవును, మా సార్లు కూడా అట్లే ఉంటుండే మ్యాక్సిమం.
అది అట్లనేనా?
పైగా అది వాళ్ళు ఇంటికి వచ్చి మళ్ళీ సాయంత్రం పూట టీ తాగుతూ డిస్కషన్,
నీకు ఎప్పుడన్నా ఏముంటుండన్నా గ్రీన్ పెన్ రా, ఎంతోమంది నా గ్రీన్ పెన్ రాసుకున్నారా పోతున్నారా, నువ్వు రాసుకో అదే ఉంటున్నది.
గ్రాండ్ పాయింట్ తీసుకొని పోతున్నారు. అది ఆబ్వియస్లీ కదా మామ, హెడ్ మాస్టర్ అవ్వడమే అది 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 మనకు శాపం, మనకు శాపం. పాపం వాళ్ళ స్థాయి వేరు, మనమేమో ఇట్లా ఆవరగా లెక్క దొరుకుతున్నాం.
నన్ను కలపకు, నేను
నువ్వు కరెక్టే మామ, నువ్వు ఇంకా బ్యాడ్.
Thank you.
అన్న
ఇంటర్వ్యూ అవుతుంది బేటా.
నాకు ఎందుకు ఇంటర్వ్యూ తర్వాత అసలు ఏం మాట్లాడుతున్నారా మీరు, ఏంది ఇది అని సంబంధం లేకుండా
సంబంధం లేకుండా. దీనికి ఏమైనా వెనకాల సీజీలు వేయచ్చా అండి ఫిబ్రవరి 13 funky అని? ఎందుకంటే funky గురించి ఒక మాట మాట్లాడలే, వేయచ్చా?
మధ్యలో మధ్యలో అట్లా కింద పోతా ఉన్నట్టు
లేదంటే ఇక్కడ ఏదైనా దీని మీద ఏదైనా funky అని ఏదైనా పెట్టండి.
దీని మీద పెట్టేద్దాం మామ.
నిజంగా సీరియస్గా అంటున్నా.
ఇది పెట్టింది అందుకే కదా
ఇప్పుడు హోటల్ పేరు ఏమైనా వస్తుంది
funky. సరే ఓకే, అక్కడ కూడా funky అని రాపించు మామ.
రాపిద్దామా?
మొత్తం ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్ ఉంది, funky funky funky.
yeah నువ్వు ఈ ఇంటర్వ్యూ ఎండింగ్లో మీ డాడీకి ఒక ఫ్యామిలీ వాల్యూస్ ఉన్న సినిమా కాబట్టి మీ డాడీకి, డాడీ నేను నిన్ను చాలా బాధ, మీడియా పరంగా ఎన్ని కెమెరా ఎంత ముగ్గురే కెమెరాలు కదా, మీడియా పరంగా డాడీ నిన్ను చాలా బాధ పెట్టినా నేనే కాదు నాలాంటి వాళ్ళు మిమ్మల్ని ఇంకా చాలా మంది బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు.
I'm sorry. Okay, ముగ్గురే కెమెరాలు ఉన్నాయి. డాడీ నేను చాలా
వాళ్ళందరూ సారీ వేరే వాళ్ళు వేరే వాళ్ళ డాడీలను వేరే డాడీ వాళ్ళందరి తరపున వాళ్ళ డాడీలకి నీకు అందరు కలిపి నేను సారీ చెప్తున్నా అనేది ఎండింగ్లో కళ్యాణ్ ఒక బిట్ వస్తుంది, అది చేద్దాము.
వేరే వాళ్ళు ఉన్నారు, వేరే ఓకే, వాళ్ళందరి తరపున వాళ్ళ డాడీలకి నేను ఓకే
అది కంపల్సరీ కావాలి మనకి ఎండింగ్లో. yeah, So interview క్లోజర్కి వచ్చినాం కాబట్టి ఫైనల్గా మీ డాడీకి నువ్వు thanks.
Done done done. ఇప్పటికైనా ఫైనల్గా వచ్చింది కాబట్టి ఇప్పటికైనా funky గురించి ఒక మాట చెప్పేసి మామ.
Yeah, funky cinema February 13 release కాబోతుందండి.
ఎస్, 2026
మీరందరూ సినిమా చూసి ట్విట్టర్లో సారీ కళ్యాణ్ వాళ్ళ డాడీకి సారీ చెప్పండి అంతే.
బాగుందని రాయాలి. మా డాడీకి వాళ్ళు సారీ చెప్తారు మామ.
సరే నువ్వు చెప్తలేవు కదా, చెప్తున్నావు.
సరే నేను సారీ చెప్తున్నా, మా నాన్నకి సారీ చెప్తున్నా. తప్పు చేసిన కొడుకుల తరపున అందరి తండ్రులకి నా వైపు నుంచి నేను సారీ చెప్తున్నా.
పత్రిక
ఫిబ్రవరి 13 పత్రికా ముఖంగా, ఇది మరి మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా మా నాన్నకి నేను సారీ చెప్తున్నా.
పత్రికా ముఖంగా మీడియా ముఖంగా మీ డాడీకి నువ్వు సారీ చెప్తున్నావు.
అందరూ ఫిబ్రవరి 13 funky చూడాలి, చూసి ఫ్యామిలీ వాల్యూస్ అంటే ఏంటో తెలుసుకొని అనుదీప్ ఫ్యామిలీ వాల్యూస్ ఏంటో చూడాలి.
చూసి తెలుసుకోవాలి. అవును, అంటే మన ఇద్దరి నాదే.
అంతే.
సో అదండి. సో అందరూ ఫిబ్రవరి 13కి సినిమా చూడండి, మీరు అందరూ సినిమా ఎంజాయ్ చేస్తారు.
ఎస్ మామా షూటింగ్
తర్వాత షూటింగ్ వెళ్తావా? Done done.
నేను ప్లీజ్.
ఎప్పుడు 9ంటికి తీసుకొచ్చావు అరగంట అని చెప్పి.
Next promotion Kalyan ఒకటి ఉంటుంది. వాళ్ళ అత్తమ్మ, వాళ్ళ మామయ్య, వాళ్ళ డాడీ అందరిది కలిపి ఒక కంబైన్డ్ ఇది సినిమా ఫ్యామిలీ వాల్యూస్కి సంబంధించింది కాబట్టి
దీపావళి షూట్ చేస్తున్నా సంక్రాంతి అని
వాళ్ళ కంబైన్డ్ ఫ్యామిలీ తోటి ఒక ఏదైనా మ్యాడ్ ఫ్యామిలీ అని చెప్పి ఒకటి కళ్యాణ్ ఒక ఇంటర్వ్యూ ఉంటుంది.
ప్రోగ్రామ్.
అది మీరు thank you అండి.